హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఫ్రాన్స్ బిర్యానీ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపించేస్తాను చూడండి. దీనికోసం నేను ముందుగా ఒక కిలో ఫ్రాన్స్ తీసుకొని క్లీన్ చేసుకున్నాక హాఫ్ కిలో ఫ్రాన్స్ వరకు వచ్చినాయి. దీంట్లో పసుపు, ఉప్పు, కొంచెం నిమ్మరసం యాడ్ చేసి శుభ్రంగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఈ ఫ్రాన్స్ వేసి మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నాను. దీంట్లో ఆయిల్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఇలా కుక్ అయిన తర్వాత పక్కకు తీసుకొని దీంట్లో మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఒక పది పదిహేను మిరియాలు, గసగసాలు, ఎండు కొబ్బరి వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బిర్యానీ చేసే గిన్నెని పొయ్యి మీద పెట్టి దీంట్లో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్టార్ పువ్వు, నాలుగు యాలకులు, ఒక చెక్క, ఒక ఆకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ అంతా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఒక టమాటాని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాను. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ప్రాన్స్ని యాడ్ చేసుకుని ఈ ప్రాన్స్ ఇదంతా కొంచెం కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసి ఫ్రై అయ్యాక దీంట్లో మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దానిలో కొంచెం ధనియా పొడి వేసుకొని, ధనియా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ కారం బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కలిపి యాడ్ చేసుకొని ఇది కూడా కలుపుకున్న తర్వాత నేను ముందుగానే మూడు గ్లాసులు రైస్ని కడిగి నానబెట్టుకుని పక్కన ఉంచుకున్నాను. ఆ రైస్ యాడ్ చేసుకోవాలి. మూడు గ్లాసుల రైస్కి ఐదున్నర గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ రైస్ అంతా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఇలా తిరగబడిన తర్వాత మన మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ కుక్ చేసుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నాక చూసారా, బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.